నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఓకే, వచ్చేసి ఈరోజు కొంచెం జరిగే బండి నెంబర్ అని ఒకటి ఈ అవ్వ మొత్తం మనమే అయిపోతాను. T S twenty five T five eight zero five nine. నిన్న వెహికల్ ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేసిన అన్న వాళ్ళది ఎక్కడ మీది?
మా సిద్దిపేట జిల్లా మండలం దుబ్బాక ఇలా విలేజ్ అనగుర్తి.
ఎనుగుర్తి వచ్చేసి సిద్దిపేట డిస్టిక్. అంటే సిద్దిపేట కాదు డిస్టిక్, సిద్దిపేటేనా మెదక?
సిద్దిపేట.
సిద్దిపేట కదా, మెదక్ డిస్టిక్ రాసిన
అలా ఆధార్ కార్డు
సిద్దిపేట, మెదక్ రెండు రాష్ట్రం.
రెండు రాసినావా? సిద్దిపేట జిల్లా వచ్చేసి దుబ్బాక మండలం. అక్కడ నుంచి వచ్చి అన్న వాళ్ళు ఎలా చూసారు?
యూట్యూబ్లో వేసినాం.
యూట్యూబ్లో చూసారా? యూట్యూబ్లో చూసి వచ్చిర్రు అన్న వాళ్ళు వచ్చేసి. ఇవి మాట్లాడు, నువ్వు మాట్లాడు దేవేందర్.
నా పేరు దేవేందరు, భూపాలపల్లి మాది. అన్న వాళ్ళు యూట్యూబ్లో చూసి నా వెహికల్ని తీసుకోవడం జరిగింది. ఇన్స్టాల్మెంట్లోనే అంటే ఈఎంఐలోనే కంటిన్యూషన్ ఫైనాన్స్లో ఈ అన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో అన్న వాళ్ళు చాలా హ్యాపీగా వెహికల్ని కూడా తీసుకుంటున్నారు.
మనం ఎంత పెట్టినాం ఎంత ఇచ్చినాం కదా అజ్జి కూడా చెప్పు మళ్ళీ మొత్తం.
అన్న వాళ్ళు నాకు లక్ష డెబ్బై వేలకి చేతికి ఇచ్చారు అమౌంట్, క్యాష్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. మిగతాది అమౌంట్ వీళ్ళకి నలభై నెలలు ఈఎంఐ కంటిన్యూషన్లోనే ప్రతి నెల ఆరవ తేదీన వీళ్ళకి అంటే వీళ్ళు మనకి కట్టడం జరుగుతున్నది.
చేతికి ఎంత ఇచ్చారు?
చేతికి లక్ష డెబ్బై వేల రూపాయలు,
మిగతా ఎన్ని ఇన్స్టాల్మెంట్లు?
మిగతా నలభై ఇన్స్టాల్మెంట్లు ఉన్నాయి.
మన ఏ బ్యాంకు?
ఇండస్ఇండ్ బ్యాంకులో లోన్ ఉంది కారు.
ఇది వచ్చేసి tax plate sir, tax plate vehicle. మేము దాదాపుగా ట్యాక్స్ ప్లేట్లు అమ్మము దాదాపుగా, ఎందుకంటే ఈ బ్రదర్ వచ్చేసి అన్న మేము బండి ఇది తీసేస్తాం అని చెప్పంటే నిన్ననే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన, అప్లోడ్ చేస్తే కేవలం వచ్చేసి ముప్పై వేలే తిరిగింది. మేము ఛానల్లో కూడా చెప్పిన, యూట్యూబ్ ఛానల్లో ముప్పై వేలే తిరిగింది. వచ్చేసి ట్యాక్స్ ప్లేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రిజిస్ట్రేషను వచ్చేసి విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్. దీనికి వచ్చేసి పర్మిట్ ఉంటుంది, ఫిట్నెస్ ఉంటుంది, అదంతా తెలుసు అందరికి. కానీ కాకపోతే ఏంటంటే ట్యాక్సీ ప్లేట్ బండి అండి, ముప్పై వేలే తిరిగింది. కొత్త బండి, ఎనిమిది నెలల బండి వచ్చేసి ఈయన దేవేందర్ వచ్చేసి ఎనిమిది నెలలు కట్టిండు.
దేవేందర్.
అది ఇన్స్టాల్మెంట్లు నలభై ఐదు నెలలకు ఎనిమిది నెలలు కట్టిండు. ఇంకొక నలభై నెలలు రాకేష్ వచ్చేసి ఆయన కట్టుకోవాలి, తీసుకుని ఆయన కట్టాలి. ఈరోజు వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. అందుకని చెప్పని ఈ వీడియో చేస్తాము. ఈఎంఐ వచ్చేసి ప్రతి నెల ఆరో తారీఖు రోజు రాకేష్ అకౌంట్లో కొన్న వాళ్ళు వేయాలి, అంతే కదా? వేయాలి. నలభై ఇన్స్టాల్మెంట్లు ఉన్నాయి. ప్రతి ఇన్స్టాల్మెంట్ వచ్చేసి పద్దెనిమిది వేల ముప్పై ఐదు రూపాయలు, అంతే కదా? పద్దెనిమిది వేల ముప్పై ఐదు రూపాయలు. ఇట్లా ఇగో తీసుకున్న ఆయనే ఈయన సార్, అమ్మిన ఆయన ఈయన సార్. ఇద్దరికి వాళ్ళకి వాళ్ళకే జాయింట్ చేసి వాళ్ళ వాళ్ళే మాట్లాడుకున్నారు. వాళ్ళ వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము ఆఫీస్ కాబట్టికే, మేము ఆ యూట్యూబ్లో అప్లోడ్ చేసినాం కాబట్టికే ఈ విషయం ఏంటంటే మనకు ఏదంటే ఒక సాక్ష్యం లెక్క ఉండాలని చెప్పని ఈ వీడియో చేస్తాను. అంతే నాన్న పెద్ద మనిషి, అంతే కదా?
అంతే
మంచిగా గట్టిగా మాట్లాడరాదే.
అంతే అన్న.
ఈఎంఐలు అయిపోగానే రిజిస్ట్రేషన్.
ఇంకోటి ఈఎంఐలు నలభై ఈఎంఐలు అయిపోయిన తర్వాత వచ్చేసి దేవేందర్ వచ్చేసి ఈ రాకేష్కు రిజిస్ట్రేషన్ మాత్రం నువ్వే చేయించాలి. అంటే ఆ పైసలు మాత్రం ఆయనే పెట్టుకుంటాడు, కానీ నువ్వు మాత్రం పోయి రిజిస్ట్రేషన్ కాడ సంతకం పెట్టాలి, అంతే కదా?
పెడతాను, పెడతా.
పెడతావు కదా? అదే రాసుకున్నారు, అగ్రిమెంట్ రాసుకున్నారు, బాండ్ పేపర్ తీసుకున్నారు, ఆయనోడు తీసుకున్నాడు, ఈయనోడు తీసుకున్నాడు, ఇద్దరు అగ్రిమెంట్లు.
ఈ టైం వరకు అగ్రిమెంట్ చేస్తామన్నారు.
ఈ అగ్రిమెంట్ ఈ టైం వచ్చేసి టైం వచ్చేసి ఏ పది అయితే పది ఐదు నిమిషాలు అయితే అండి. ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. టైం వచ్చేసి రాత్రి తొమ్మిది గంటల పది గంటల ఐదు నిమిషాలకు వెహికల్ తీసుకొని పోతారు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా దేవేందర్దే బాధ్యత. ఈ టైం నుంచి ఏది జరిగినా ఏదున్నా కూడా తీసుకున్న వాళ్ళది రాకేష్ది బాధ్యత, అంతే కదా తమ్మి? అంతే, అందరి సమక్షంలో ఓకే కదా మీ అంత ఇద్దరికి ఓకే కదా? ఇంతే కదా, ఇంకేమైనా చెప్పాలా? అంతేనా? ఓకేనా? Right, congratulation.
Okay, right, done.
Okay, congratulation congratulation congratulation. నువ్వు తాళం చెయ్యి. Okay, right.